బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు నాలుగు. నా భార్య పోరుతో వెళ్ళి ఆయన చెంత తిరిగి పిదప వెనుతిరిగి నా భార్యతో ఆయన మాట చెల్లుటకు, ఆయన బాట అనుసరింపబడుటకు కారణం ఆయన మేధావి కాదు, ఆయన కనిపించే దేవుడు కాదు, కేవలం ఆయన మస్తు మస్తుగా డబ్బున్న ఒకడు అంతే అని తేల్చి చెప్పేశాను కుండ పగలగొట్టినట్టు. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.